హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో instant rasam చూపించబోతున్నాను. 2 మినిట్స్లో ఈ rasam ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా. అలాగే రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఇక్కడ 1 టీ స్పూన్ మిరియాలు, జీలకర్ర, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చిని తీసుకున్నాను. వీటన్నింటిని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఒక టమోటో వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా కట్ చేసి వేసుకుని వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకోండి. ఇందులోనే కొంచెం వాటర్ని వేసుకుని స్మూత్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసిన మసాలాను పక్కన పెట్టేసుకోండి. ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన బౌల్ పెట్టుకుని 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకుని కొంచెం కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక టమోటోని చిన్నగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకుని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న మసాలా వేసుకుంటున్నాను. ఇందులోనే చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకుని మిక్స్ చేసుకోండి. తర్వాత రసానికి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఈ rasam కొంచెం పలుచగా ఉంటే బాగుంటుంది, అందుకని కన్సిస్టెన్సీ చూసుకుని ఈ విధంగా ఉండేలా వాటర్ని వేసుకోండి. ఇప్పుడు మిక్స్ చేసుకుని సాల్ట్ ఒకసారి చెక్ చేసుకుని కావాలనుకుంటే వేసుకోండి. తర్వాత ఒక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ rasam ఎక్కువగా మరిగించుకోకూడదు, ఫ్లేవర్ అంతా పోతుంది. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చాలా తక్కువ టైంలో ఈ rasam ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా వంట చేసే టైం లేనప్పుడు ఇలా ఈ రసాన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి రైస్లో వేసుకుని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.